హాయ్ ఎవ్రీవన్, కడక్నాథ్ కోడి అంటే తెలియని వాళ్ళు ఉండొచ్చు, కానీ నాటుకోడిలో ఇదొక వెరైటీ. దీని తయారీ విధానం చూసేద్దాం రండి. తగినంత కారం, తగినంత సాల్ట్ వేసుకొని, అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని, కొంచెం పసుపు వేసుకొని, కరివేపాకు రెబ్బలు వేసుకొని బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇంకో బౌల్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆనియన్స్ వేసి, కొంచెం అల్లం పేస్ట్, కొంచెం పసుపు వేసి బాగా కలుపుకుందాం. అది మంచిగా మిక్స్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి, అలాగే మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ మిశ్రమంని దీంట్లో వేసేసుకుందాం. దాన్ని బాగా మగ్గించి తర్వాత కొంచెం వాటర్ వేసి బాగా ఉడకనిద్దాం. ఒకసారి చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇది ఉడికిందా లేదా అని చెప్పేసి ఒక పీస్ తీస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఒక పీస్ తీసి టెస్ట్ చేస్తున్నాను ఉడికిందా లేదా అని. చాలా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టిన లివర్స్ ఉన్నాయి, అవి వేసుకొని ఇంకా కొద్దిసేపు కుక్ చేసుకుందాం. తర్వాత కొబ్బరి పొడి వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలండి. అంతే, వేడి వేడి కర్రీ రెడీ అయిపోయింది. తర్వాత దిష్టి తీసేసి స్టవ్ పక్కన వేసేసాను. కర్రీ రెడీ అయిపోయింది కదా, సర్వ్ చేసుకుందాం. చూడగానే ఓపెన్ చేయగానే పొగలు పొగలు వస్తుంది. చాలా చాలా వేడిగా ఉంది. దాంట్లోకి కాంబినేషన్ బగారా రైస్. సింపుల్గా చేసుకోండి, చాలా టేస్టీగా వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి.